పల్నాడు జిల్లా నరసరావుపేట సోమవారం ప్రజా సమస్యల పరిష్కారక వేదికలో భాగంగా పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి పల్నాడు జిల్లా కలెక్టర్ని రాష్ట్రంలో మరియు పల్నాడు జిల్లాలో అకారణంగా కూటమి ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ తొలగిస్తున్నారని, వెంటనే వికలాంగుల పెన్షన్లు పునరుద్ధరణ చేయాలని, లేని పక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని సందర్భంగా తెలిపారు.
వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లో కోత విధించే కార్యక్రమం చేయటం, ఎవరైతే నిజంగా దివ్యాంగులు అయితే ఉన్నారో వాళ్ళ పెన్షన్లు కూడా తీసేసే కార్యక్రమం చేయటం చాలా దారుణమైన అంశం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దివ్యాంగులందరూ కూడా ఈరోజు రోడ్డు ఎక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, అట్లానే అయ్యన్న పాత్రుడు స్పీకర్ గారు మాట్లాడారు. ఈరోజు ఏం పాపం చేశారు? ఇలాంటి పుట్టుకతో దివ్యాంగులైన ఇలాంటి బిడ్డలు, కొమరాల రూబా రూబేష్ అనే అచ్చంపేటకు చెందిన ఈ యొక్క పిల్లవాడు పుట్టుకతో కదలలేని పరిస్థితి, మానసికంగా వికలాంగుడు. ఇలాంటి కుర్రవాడికి కూడా ఈరోజు మీరు పెన్షన్లు తీసేసే కార్యక్రమం చేస్తే ఇక
బాబు గారికి దివ్యాంగులే కనిపించారా? ఇంకెవరు కనపడలేదా? అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దివ్యాంగులు ఆనందంతో ఇదయ్యారు. ఎందువల్ల అంటే 3000 ఇచ్చినా మాకు చాలు అనుకున్నారు. ఇతను 6000 ఇచ్చేందుకు మేమేమన్నా అడిగాము 6000 ఇవ్వమని? అడగలేదుగా, ఇచ్చారు. ఇవాళ చూడు మా పరిస్థితి అట్లా చేశారు మా వాళ్ళకి. చిలకలూరుపేట నియోజకవర్గంలో కూడా 8,800 మంది పోయినాయి పెన్షన్లు. ఇంకా అర్హులైన వాళ్ళే వాళ్ళు. కానీ బాబు గారు తొందరగా ఇంటికి వెళ్ళడం మంచిది మాకు. జగన్ గారు మళ్ళీ వస్తేనే మాకు ఆనందం ఉంటది అనేది మా యొక్క ఆశ. జై జగన్.
జిల్లా దివ్యాంగుల విభాగ అధ్యక్షుడిని సయ్యద్ అహ్మద్ గోరా. అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. పల్నాడు జిల్లాలో దివ్యాంగులు 6,200 చిల్లర పింఛన్లు తీసేశారు పల్నాడు జిల్లాలో. ఈ మన కూటమి ప్రభుత్వం నాకు 90% వేశారు ఇంతకుముందు, ఇప్పుడు 90%లో 65% వేశారు. కాకపోతే నాకు ఇంతకుముందు కాలు అట్లాగే ఉంది, ఇప్పుడు కూడా ఇట్లాగే ఉంది. నేను ఇప్పుడేమైనా నాకేమైనా తగ్గిందా అని నేను అనుకుంటున్నా. వీళ్ళు కావాలని నేను 15,000కి పింఛన్ పెట్టుకుంటానని తగ్గించారో మరి ఏమో. అట్లాంటి పింఛన్లు చాలా మందికి, చాలా దివ్యాంగులకి ఇబ్బందులు పెడుతున్నారు. ఆ గవర్నమెంట్ ఆసుపత్రి చుట్టూ తిప్పుతున్నారు, మళ్ళీ వెరిఫికేషన్ చేసుకోవాలంటున్నారు, అందరినీ బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్. అందుకే కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము వినతి పత్రం ఇచ్చాము. మన గోపిరెడ్డి సారు, మన సుధీర్ సార్, అందరూ పోయిన వాళ్ళు అందరినీ పిలిచి వచ్చాము సార్. అది
ప్రెస్ మరియు ప్రింటింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల అందరికీ పెన్షన్ తీసేసి వాళ్ళందరినీ రోడ్డు పాలు చేసిన కూటమి ప్రభుత్వం వాళ్ళకి మరి వికలాంగులందరికీ మేము సపోర్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు వచ్చి వాళ్ళతో కలిసి, కలెక్టర్ గారిని కలిసి వాళ్ళకి జరిగిన ఇబ్బందులకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటూ కలెక్టర్ గారిని కలవడం జరిగింది ఈరోజు.